చూస్తూ ఉంటే మరి ఇదొక రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మరొకసారి చెంపపెట్టు లాంటిది. సుప్రీంకోర్టు యొక్క వ్యాఖ్యలు డైరెక్ట్గా ప్రత్యక్షంగా ఈ యొక్క కాంగ్రెస్ పరిపాలనని తప్పు ఎత్తి చూపుతూ మరి ముట్టకాయలు వేస్తున్నట్టు స్పష్టంగా కనపడతా ఉంది. ఇది మొదటిసారి కాదు. రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మొదటి నుంచి కూడా హైకోర్టు అనేక విషయాల్లో తప్పుపడుతూ వస్తూ ఉన్నది. హైడ్రా విషయంలో మీరు తీసుకున్న నిర్ణయం తప్పు, మీరు వివరించే తీరు తప్పు అని ఎత్తి చూపింది. అదేవిధంగా మరి ఫార్మాసిటీ విషయంలో కూడా మరి అక్కడ మన ఫార్మాసిటీ గురించి 17 ఎకరాలలో పెద్ద ఎత్తున ఫార్మాసిటీని ఏర్పాటు చేస్తే ఫార్మాసిటీని క్యాన్సిల్ చేస్తా అంటే కోర్టుకి మళ్ళీ సంప్రదించినప్పుడు కోర్టు కూడా ఆ విషయంలో మరి తప్పు అని చెప్పి ప్రభుత్వాన్ని ఆ తప్పును ఎత్తి చూపింది. అదేవిధంగా లగచర్ల యొక్క భూములను కూడా సేకరించే విషయంలో కూడా మరి తప్పు పద్ధతిని అనుసరిస్తున్నది, ఇది తప్పు అని చెప్పి కూడా మరి హైకోర్టు కూడా తప్పు మరి ముట్టకాయలు వేయడం కాకుండా మరి నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా మరి ఏ రకంగా వీరు ప్రజలపైన మరి దౌర్జన్యం చేశారో కూడా ఆ రోజు వ్యాఖ్యానించడం జరిగింది. ఈ రోజు కూడా లగచర్ల భూముల విషయంలో కూడా ఏదైతే వివరించే తీరున్నదో మరి అక్కడ అటవీ ప్రాంతం కాదు, అది అడవికి సంబంధించిన ప్రాంతం కాదు, ఇది ఫ్రీ ల్యాండ్ అని చెప్పి అప్పుడున్నటువంటి ప్రభుత్వంలో పెద్దలు సిఎస్ గారు ఆ రోజు ఎన్విరాన్మెంట్ కానివ్వండి వారి సబ్జెక్ట్లో ఉన్నది, ఆ రోజు ఫారెస్ట్ అండ్ ఎన్విరాన్మెంట్ వాళ్ళ సబ్జెక్ట్లో ఉండే, అదేవిధంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కూడా చైర్మన్గా మరి వారు ఉండే. కాబట్టి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కానివ్వండి, ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు కానివ్వండి, తమ యొక్క వ్యాఖ్యల్ని తమ చేసే పనులని సమర్థించుకోవద్దు, తప్పుని చక్కదిద్దండి అని చెప్పి ప్రత్యక్షంగా వ్యాఖ్యానించ చూస్తూ ఉంటే మరి ఏ రకంగా ఈరోజు కోర్టుని తప్పుదోవ పట్టిస్తున్నారో ఈ ప్రభుత్వం స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. ప్రభుత్వం ఇది కాదు, ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు కాదు, వారు వచ్చిందే అబద్ధాల పునాదుల పైన వచ్చినటువంటి ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పటికి కూడా మరి ప్రజలందరినీ కూడా తప్పుదోవ పట్టించి, ప్రజలందరినీ కూడా మోసం చేసి, ప్రజలకి అరచేతిలో వైకుంఠం చూపించి 100 రోజుల్లో 6 గ్యారంటీలు ఇస్తామని చెప్పి నానా అనేక రకమైనటువంటి అబద్ధాలు వాగ్దానాలు చేసి వారు చేపించడమే కాకుండా ఢిల్లీలో వారి పార్టీ పెద్దలతో కూడా చెప్పించి ప్రజలని నమ్మించి మోసం చేసి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కోర్టులను కూడా తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తూ ఉంటే కోర్టులు మొట్టకాయలు వేస్తూ ఉన్నాయి, చెంపపెట్టు లాంటి తీర్పులు ఇస్తూ ఉన్నాయి. ప్రభుత్వం ఇప్పుడు కూడా కళ్ళు తెరవకపోతే తప్పకుండా తీవ్ర పరిణామాలు తప్పవని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. మరి ముఖ్యమంత్రి గారు వారు తీసుకున్న ఏ నిర్ణయం కూడా అన్ని కూడా రివర్స్ అవుతా ఉన్నాయి, బూమరాంగ్ అవుతా ఉన్నాయి, ఏది కూడా సరే అమలు కావట్లేదని చెప్పి వారు ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. ముఖ్యమంత్రి గారు ఫ్రస్ట్రేషన్లో ఉండి తను ముఖ్యమంత్రి అని మర్చిపోయి వేదికల పైన మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అంటా ఉన్నారు.
అంటే ప్రజలు నవ్వుకుంటున్నారు. ముఖ్యమంత్రి గారి ఒక భాష, ముఖ్యమంత్రి యొక్క తీరు, వారి ఫ్రస్ట్రేషను, వారు చేసేటువంటి అసందర్భ ప్రేలాపనలు చూసి ప్రజలు నవ్వుకుంటున్నారు, అసహించుకుంటున్నారు. ఇదే ముఖ్యమంత్రి దొరికిండయ్యా అని. ఈరోజు వారు తీసుకున్నటువంటి అనాలోచిత నిర్ణయాలు, వారు తీసుకుంటున్నటువంటి అనుభవరహితమైనటువంటి నిర్ణయాలు, వారి యొక్క అసమర్థతతో చేస్తున్నటువంటి పనులను, ఇవన్నీ కూడా ఈ చేసే నిర్ణయాలతో, తీసుకున్నటువంటి వ్యవహారంతో, చేస్తున్నటువంటి వ్యవహారంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. వారి యొక్క అనాలోచిత నిర్ణయాలు, వారి యొక్క అనుభవరహిత నిర్ణయాలు తెలంగాణ ప్రజలకి, తెలంగాణ రాష్ట్రానికి శాపంగా మారినాయి. ఈరోజు కోర్టులు కూడా అవే చెప్తా ఉన్న సంగతి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఈ ముఖ్యమంత్రి గారికి కేసీఆర్ గారు పేరు లేందే రోజు గడవదు. కేసీఆర్ గారి పేరు చెప్పుకొనే ఇంకా అదే పనులు చేస్తా ఉన్నారు. రోజు కళలు కూడా కేసీఆర్ గారే వస్తారు వీరికి. వారు కేసీఆర్ గారి పేరు చెప్తే వారికి వారు చేసింది చెప్పుకోవడానికి ఏమి లేదు. సంవత్సరంన్నర కావాలి వస్తా ఉన్నా ఇంకా గత 10 సంవత్సరాలు, ఇంకా గత 10 సంవత్సరాలు ఏడుస్తూనే ఉన్నారు. వారితో పరిపాలన చేత కావట్లేదు. వారి అసమర్థుడని ఇప్పటికే తేలిపోయింది. వారు కూడా వాడి మాటల్లో ఒప్పుకునే సంగతిని గుర్తు చేస్తా ఉన్నాను. నిన్న ఇచ్చినటువంటి 400 ఏ పోస్టులు కూడా ఇరిగేషన్ సంబంధించి కూడా ఆ నోటిఫికేషన్ గతంలో కేసీఆర్ గారు ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషనే. మరి నిన్న మొన్న కూడా ఇరిగేషన్ మీద పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు. చాలా సందర్భాల్లో మేము చాలా స్పష్టంగా ఛాలెంజ్ చేసినాం బీఆర్ఎస్ పార్టీ తరఫున. హరీష్ రావు గారు చాలా స్పష్టంగా ఛాలెంజ్ చేసినాడు, చర్చకు సిద్ధమా అని చెప్పి నిన్న కూడా చెప్పినారు. దానికి సమాధానం రాదు, దాటివేసే ధోరణిలతో వారు మా ముందుకు వెళ్తా ఉన్నారు. కాబట్టి ఈరోజు ఈ ఎంక్వైరీ ఆ ఎంక్వైరీ పెద్ద మళ్ళీ ఎంక్వైరీ చేస్తానికి మళ్ళీ ఏదో చూసినాం నిన్న, ఏదో ఫోరెన్సిక్ ధరణి ఫోరెన్సిక్ ఆడిట్ అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇది ఇప్పటికీ ప్రభుత్వం వచ్చి పదుల సంఖ్యలో ఎంక్వైరీలు చేసినారు. విద్యుత్ కొనుగోలు పైన ఎంక్వైరీ చేసినారు, కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద ఎంక్వైరీ చేసినారు, ఫార్మా ఈరేస్ మీద ఎంక్వైరీ చేసినారు, Bhadradri Yadadri thermal power projects మీద ఎంక్వైరీ చేసినారు, బతుకమ్మ చీరల మీద ఆఖరికి చేసినారు, కేసీఆర్ కిట్ పైన ఎంక్వైరీ చేసినారు, ఔటర్ రింగ్ రోడ్ పైన ఎంక్వైరీ చేసినారు, కోకాపేట భూముల్లో ఇంకా అనేక భూముల వ్యవహారాల్లో ఎంక్వైరీ చేసినారు, ఇంకా అనేక ఎంక్వైరీలు చేసినారు. ఎన్ని ఎంక్వైరీలు చేసినా వారికి ఎక్కడ తప్పు దొరకలేదు ఇప్పటి వరకు కూడా. వారి ఆధారాలు లేవు. కేవలం ఆరోపణలు చేస్తూ వాళ్ళ పబ్బం గడుపుకుంటా ఉన్నారు ఈ రేవంత్ రెడ్డి సర్కార్. చేసే పని చేసింది లేక, చేసింది చెప్పుకోలేక, చేసేది లేక, చేతగాక ఇంకా కూడా కేసీఆర్ గారి పైన, మా పార్టీ పైన దుమ్మెత్తిపోసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా సరే రేవంత్ రెడ్డి గారు బుద్ధి మార్చుకోవాలా, పరిపాలన పైన దృష్టి కేంద్రీకరించాలా, పరిపాలన పైన దృష్టి కేంద్రీకరించాలా. వారు ఇచ్చినటువంటి 100 రోజుల్లో 6 గ్యారంటీలు కానివ్వండి, పరిపాలన పైన శ్రద్ధ వహించాలా. వారి పార్టీ నాయకులే, వారి ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పెద్దలే, ఢిల్లీలో ఉన్న కాంగ్రెస్ పెద్దలే వీరి చేతగాని తనం అని చెప్పి స్పష్టంగా తెలుస్తూ ఉంది. కాబట్టి వారు అధికారంలో లేనప్పుడు కూడా కేసీఆర్ గారి పేరు చెప్పుకొని పబ్బం గడుపుకున్నారు. అధికారంలో వచ్చిన తర్వాత కూడా ఇంకా కేసీఆర్ పేరు చెప్పే పబ్బం గడుపుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రజలకి పరిపాలన అందించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది.
బాధ్యత గల అపోజిషన్ పార్టీగా తప్పకుండా వారు చేసే తప్పులన్నీ కూడా ఎత్తి చూపుతా ఉన్నాం. వారు మా మాట కాదు కదా, ప్రజలను కూడా పరిగణలోకి తీసుకోకుండా ముందుకు వెళ్తా ఉన్నారు. వారు చాలా మొండిగా పోతా ఉన్నారు, అహంకార పూరితంగా వ్యవహరిస్తా ఉన్నారు. అందుకే కోర్టులు ప్రతి విషయంలో అడ్డుపడతా ఉన్నాయి. వారు చేసిన తప్పును ఎత్తి చూపుతూనే ఉన్నారు. వారు తప్పులని చక్కదిద్దుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఈ ప్రభుత్వం పైన ఉంది అని చెప్పి సందర్భంగా మనవి చేసుకుంటూ, వారు ఫ్రస్ట్రేషన్లో వారు తన స్వయంగా తనే ముఖ్యమంత్రి అని మర్చిపోయిన సంగతి ప్రజలందరూ కూడా చూస్తున్నారు నిన్నందరూ కూడా. కాబట్టి ముఖ్యమంత్రి గారు రాజకీయాలను పక్కన పెట్టండి, ప్రజలపైన ప్రజల యొక్క బాగోగుల గురించి ఆలోచన చేయండి. గతంలో మీరు చేసిన మంచి పనులను ముందు కొనసాగించండి. ఈ ఎంక్వైరీల పేరు మీద ఇంకా పబ్బం గడుపుకోవాలంటే ప్రజలు కూడా ఊరుకునే పరిస్థితి లేదు. తప్పకుండా రాబోయే రోజుల్లో మీ గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. Thank you.